BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం డిఆర్డీఏ వెలుగు కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించిన పొదుపు మహిళలు రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా బనగానపల్లె పట్టణానికి చెందిన నలుగురు బుక్ కీపర్లను తొలగించిన బనగానపల్లె వెలుగు ఏపీఎం అడ్డకాలు శ్రీనివాసులు బుక్ కీపర్ల మీద అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు అంటూ పెద్ద ఎత్తున మహిళలు ధర్నా చేశారు. గ్రామైక్య సంఘంలో తీర్మానం ప్రవేశపెట్టి బుక్ కీపర్లను తొలగించవలసిన నిబంధనలను తుంగలో తొక్కుతున్న బనగానపల్లె వెలుగు ఏపీఎం, బనగానపల్లె ఏపీఎంను ఉద్యోగం నుంచి తొలగించాలంటూ పెద్ద ఎత్తున పాల్గొన్న పొదుపు మహిళలు బనగానపల్లె వెలుగు ఏపీఎం మీద చర్యలు తీసుకొని ఉద్యోగం నుంచి తొలగించాలంటూ నంద్యాల జిల్లా పీడీ శ్రీధర్ రెడ్డికి ఫిర్యాదు చేసిన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి, పొదుపు సంఘం మహిళలు.
ఈ రోజు మహిళలు ఆందోళన చేస్తారు సార్, ఎందుకు సార్ కారణం?
మహిళలను మనము ఈ బనగానపల్లి మండలంలో మన డ్వాక్రా మహిళలు గతంలో ఒక 4 నెలల కిందట నాకు వివైఎస్ ఎవరైతే మధుశేఖర్, సాయి కుమార్ మరియు శివకుమార్, అలాగే గౌసియా మాట్లాడతాం, గౌసియా వీళ్ళపైన నలుగురు పైన మన ఎస్హెచ్జి మహిళలు ఈ బుక్ కీపర్లు వివైఎస్ అనేవాళ్ళు సంఘాల నుండి లోన్ వచ్చినప్పుడు కానీ ఏదైనా బుక్స్ రాయాల్సి వచ్చినప్పుడు కానీ అమౌంట్ ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారని ఒక్కొక్క మెంబర్ పైన 600 నుంచి 800, అంటే ఒక గ్రూపులో వచ్చేసి 10 మంది ఉంటారు. 10 మంది అన్నప్పుడు 8,000 రూపాయలు, 6,000 రూపాయలు ఒక గ్రూపు 10 మంది ద్వారా నుంచి లోను సమావేశాలు జరిగినప్పుడు ఆ గ్రూపుకు 10 లక్షలు వచ్చినా, 5 లక్షలు వచ్చినా, 15 లక్షలు వచ్చినా, 20 లక్షల రూపాయలు వచ్చినా వేల రూపాయలు, ఆ 6,000 8,000 కాదు, ఇంకా ఆ ఎస్హెచ్ మహిళలు కూడా సార్ 15,000 20,000 రూపాయలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయని చెప్పిన సందర్భం ఉంది. మాకు అఫీషియల్గా అయితే ఒక గ్రూప్ మెంబర్ నుంచి 800 రూపాయలు వసూలు చేస్తున్నారనేది రిటర్న్గా రాసి ఇచ్చారు.
ఓవరాల్గా నేనైతే ఆ మహిళలను కూడా నమ్మలేదు. ఈ బుక్ కీపర్ల పైన వచ్చిన ఆరోపణలు ఎప్పుడైతే వాళ్ళు రిటర్న్గా ఇచ్చారో మహిళల నుంచి డబ్బు ఎక్కువ వసూలు చేస్తున్నారని అలాగే తీర్మానంతో గౌరవ డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ సార్ వారికి కూడా నంద్యాల జిల్లా వారికి తెలియజేశాము. అయితే గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ సార్ వారు అక్కడ గ్రామ సంఘాలకు మండల సమైక్య తీర్మానంతో ఆ గ్రామ సంఘాలలో వీళ్ళు బుక్ కీపర్స్గా ఉన్నారు కాబట్టి మండల సమైక్య తీర్మానంతో వాళ్ళను తొలగించండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎవరి పెద్ద వాళ్ళ హ్యాండ్ అనేది లేదు, ఇది అఫీషియల్గా మాత్రమే చేశాం. ఇక్కడ పెద్దవాళ్ళు ఏదో జిల్లా అధికారులు చెప్పారు, గౌరవ మంత్రులు చెప్పారు అనేది అయితే ఎక్కడ 1% కూడా లేదు. ఇది వాస్తవంగా మేము ఎంక్వైరీ చేసి వాళ్ళను అఫీషియల్గా తొలగించడం జరిగింది మండల సమైక్య తీర్మానంతో. ఇందులో పెద్దల ప్రమేయము 1% కూడా లేదని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
అంటే తీసేసిన తర్వాత కక్ష సాధింపు చర్య ఏమైనా చేపట్టానంటున్నారా మీరు? వారు కోపం పెట్టుకొని మీ మీద?
వాళ్ళు ఈ తీసేసిన సందర్భంలో నా పైన ఒక ఏపీఎం అడ్డార్ల శ్రీనివాస్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి మహిళలను అనవసరంగా బుకీపర్లుగా తొలగిస్తున్నారు, అలాగే ఆల్రెడీగా ముగ్గురు నలుగురు తొలగించారు, ఇతని ఎంతకైనా ఈడ ఉద్యోగమే ఒక ఏపీఎంగా ఉద్యోగం కూడా చేయనీయము అని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కోణాలలో వాళ్ళ వేళ వాళ్ళు కుయుక్తులు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో తాగి వచ్చి కూడా రిటర్న్గా తాగి వచ్చి కూడా సాయంకాలం టైంలో మేము ఎట్లంటే 5:30 నుంచి 6 వరకు కొన్ని టైంలో ఉంటాము. 6 తర్వాత ఏదైనా విలేజ్లో గ్రామ సంఘాల మీటింగ్ ఉంటే మీటింగ్లో కూడా వెళ్ళడం జరుగుతుంది. ఆ మీటింగ్లలో కూడా మేము తెలియజేస్తున్నాము. ఆ సాయంకాలం టైంలో కూడా ఒక పర్సన్ వచ్చి మొన్న ఈ విధంగా మా మహిళలను అనవసరంగా ఏదో మాట్లాడారంట సార్, ఇది కరెక్ట్ కాదంటే నేను వాటిని ఖండించాను. ఇది నేను అట్లా మేము 22 సంవత్సరాల నుంచి మహిళలతో ఉద్యోగం చేస్తున్నాను, నేను అసభ్యంగా ఎక్కడ ప్రవర్తించలేదనే విషయం కూడా తెలియజేశాను. అలాంటిది ఎప్పుడైనా మీకు